Good morning. ఇప్పుడే ఒక కోట్ చూశాను, చాలా బాగా అనిపించింది. I want to share share it here with you guys. So మనకి ఒక ఈగో, ఒక నెగిటివిటీ ఒక మనిషి మీద లేనప్పుడు వాళ్ళని ప్రేమతో చూస్తాం. ఎప్పుడైతే ఈ ఈగో, ఈ నెగిటివిటీ స్టిల్ మనలో ఉన్నప్పుడు వాళ్ళని ప్రేమించలేం. సో చివరిగా చెప్పేది ఏంటంటే, మీ ఈగోని, మీ ఆ నెగిటివిటీని, కసి, కోపం, పగ అవన్నిటినీ దూరం పెట్టి ప్రేమించండి, మాట్లాడండి. ఫోన్ తీసుకొని హలో హాయ్ వెళ్ళండి, ఆ మనుషుల్ని చూడండి అని చెప్పొచ్చేది. ఏమంటారు? బాగుంది కదా? ఇంప్లిమెంట్ చేస్తారా? మీ ఈగోని పక్కన పెట్టి మనుషుల్ని వెళ్ళి మాట్లాడతారా, కలుస్తారా, హగ్గిస్తారా, ప్రేమతో చూస్తారా, దగ్గరికి చేర్చుకుంటారా? అది మీలో ఉంది. లేదంటే ఆ పగతోటి లైఫ్ అంతా కూర్చొని మీరు ఏడుస్తూ వాళ్ళని కూడా ఏడిపిస్తారా? ఆలోచించుకోండి. ఇలాంటి సమయం రాదు. It's a ముహూర్తం వచ్చింది, న్యూ ఇయర్ వస్తుంది. సో ఆ ముహూర్తంలోకి అడుగుపెడి ఈగోని పక్కన పెట్టి ప్రేమకు welcome చెప్పి వెళ్ళి హగ్గు చేసి, honey, my dear, sorry, whatever name you want to call them, call, love them forever. అదే చెప్పొచ్చేది. Take care.